హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. And ఇవాళ minivlog ఏంటంటే, పొద్దున్నే గొర్రెల దగ్గర పోయినా, గొర్రె పిల్లల్ని గూట్లోకి వేసినాను అనమాట. దాంట్లో గొర్రె పిల్లకి వచ్చేసి నోటిలో పుండ్లు లేచినాయి. అందుకనేసి ఆయిల్ చేంజ్ చేస్తారు కదా బండ్లకు కానీ ట్రాక్టర్లకు కానీ. సో ఆ ఆయిల్ని తీసుకొని దానికి పట్టించినాడు మా ఫాదర్ ఇన్ లా.
బయట మూతి పొక్కులు లేచాయి. మామూలుగా మేకలకు వస్తాయి కదా, అట్లాంటివి ఏమైనా చేస్తారా?
అయితే బాగానే క్యూర్ అయింది. మళ్ళీ దాని నోటి మీద పొక్కులు కట్టినాయి. అందుకనేసి ఇంకా మళ్ళీ ఆయిల్ ఆ పొక్కుల మీద రాస్తున్నారనమాట.
యాతలు బాగా చూడలే చూడమన్నా.
ఒకవేళ ఆయిల్ రాయకోకుంటే
ఆ, ఆ.
గ్రీజ్ ఉంటుంది కదా, సో దాన్నైనా రాస్తారు. ఇంకా మెడిసిన్లో ఏంటక్క అంటే నాకు తెలియదు, ఎందుకంటే నేను వచ్చిన వాళ్ళ నుంచి ఇవే చూస్తున్నాను అంతే. మెడిసిన్స్ అంటే ఆయిల్మెంట్ ఉంటుంది, ఒక వైట్ కలర్లో వస్తుంది, అదంతే. గొర్రెలు పోయినాక దొడ్లో కసువు ఊడ్చేసి ఆడేసేసామన్నమాట. ఇంకా అంతే అనమాట ఇవాళ వీడియో. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.